నమస్కారం. తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల దివ్య క్షేత్రాలు అఖండ భారతావనిలో అనేక ప్రాంతాల్లో నెలకొని ఉన్నాయి. అనేక యుగాల్లో ఎందరో మహాపురుషులు ఆ ఆది దంపతులను లింగ రూపంలో కొలిచినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. రామాయణంలో శ్రీ సీతారామ లక్ష్మణులు, భారతంలో పాండవులు, విశ్వామిత్ర మహర్షి ఇలా దివ్య పురుషులు ఆ పరమేశ్వరుణ్ణి పూజించినట్లుగా పురాణాల ద్వారా మనకు గోచరమవుతుంది. అలాంటి ఓ దివ్య క్షేత్రమైన గుంటూరు జిల్లాలోని పల్నాటి సీమలో వేంచేసి ఉన్న సత్రశాల దివ్యక్షేత్ర విశేషాలను ఈనాటి మన తీర్థయాత్ర కార్యక్రమంలో తిలకిద్దాం. ఆధ్యాత్మిక జ్యోతిర్మండలమైన ఆంధ్రప్రదేశ్లో వీరభాగవత క్షేత్రంగా ప్రఖ్యాతి పొందిన పల్నాటి సీమలో పవిత్ర కృష్ణానదీ తీరాన అనాదీయంగా విరాజిల్లుతున్న శైవక్షేత్రం సత్రశాల. ఇక్కడి ప్రధాన దేవతలు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వాములు. ఇక్కడి దివ్యలింగం స్వయం వ్యక్తమైందని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. ఆ దివ్యలింగానికి విశ్వామిత్రుడు లాంటి పురాణ పురుషులు అర్చనలు జరిపించారని ప్రతీతి. కాలగర్భంలో ఆ శివలింగం భూగర్భంలో అదృశ్యమైనట్లుగా చెబుతారు. మరి ఆ దివ్యక్షేత్ర విశేషాలేంటో ఈనాటి మన తీర్థయాత్రలో దర్శిద్దాం.
అయాత్నాదాసాధ్య త్రిభువనమవైర వ్యతిరేకం దశాస్యో యద్బాహూనభృతరణకండూ పరవశాన్ శిరఃపద్మశ్రేణీ రచిత చరణాంబోరుహ బలేః స్థిరాయాస్త్వద్భక్తే త్రిపురహర విస్ఫూరితమిదం. ఈ శివ మహిమ్న స్తోత్రంలో శివుని అనుగ్రహం ఎంత గొప్పగా ఉంటుందో విశదీకరించారు శ్రీ పుష్పదంతుల వారు. మహాశివభక్తుడైన రావణాసురునికి అపార శక్తి సామర్థ్యాల నొసంగిన మహనీయుడు పరమశివుడు.
ఎలాంటి యుద్ధాలు వైరాలు లేకుండానే రావణాసురునికి ముల్లోకాలు లొంగిపోయాయంటే అది కేవలం శివానుగ్రహం. రావణుడు తన 9 తలలను కమల పుష్పాల్లా శివునికి అర్పించిన శివభక్తుడు. అంతటి మహాత్మ్యాన్ని సాధించడానికి కారణం శివునిపై అపార నమ్మకం, భక్తి. అలాంటి పరమేశ్వరుణ్ణి అర్చిస్తూ ఎందరో మహారుషులు యాగాలు, హోమాలు, జపతపాలను ఆచరించారు. అలాంటి మహనీయుల్లో ప్రత్యేకంగా చెప్పుకోదగిన వారు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు. అలాంటి విశ్వామిత్ర మహర్షి మరెందరో యోగులు సత్రయాగాలను చేసిన క్షేత్రం సత్రశాల. యుగాల చరిత్ర గల ఈ సత్రశాలలో నాటి నుండి నేటి వరకు అలాంటి మహిమాన్విత అర్చనలు, యాగాలు జరుగుతూనే ఉన్నాయి.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం.
గుంటూరు జిల్లాలోని పల్నాడు తాలూకా ప్రాంతంలో నేటి రెంటచింతల మండలం జట్టిపాలెం శివారు ప్రాంతంలో కృష్ణానదీ తీర ప్రాంతంలో నెలకొని ఉంది ఈ సత్రశాల క్షేత్రం. కొండలు, గుట్టలు, చెట్లతో ప్రశాంతంగా ఉండే ఈ ప్రాంతం నేడు పారిశ్రామిక వాడల, సిమెంటు ఫ్యాక్టరీలు, పవర్ జనరేషన్ వ్యవస్థలతో ఆధునిక హంగులు సొంతం చేసుకుంది. అలాంటి సత్రశాల క్షేత్రంలో ప్రతి సంవత్సరం ఎన్నో రకాల అర్చనలు జరుగుతుంటాయి. ఆధ్యాత్మిక జ్యోతిర్మండలమైన మన రాష్ట్రంలో ఎందరో పురాణ పురుషులు అర్చించిన స్వయంభూ శివలింగం భూగర్భంలో అంతర్ధానమైందని చెబుతారు. అదే స్థలంలో ఈ శతాబ్దంలో 1969 ఫిబ్రవరి 12వ తేదీన బుధవారం శ్రీ సత్రశాల క్షేత్రం పునరుద్ధరణ కావించబడింది. కీర్తిశేషులు రామరాజు శివశంకరయ్య గారు, పాసం కోటిరెడ్డి గారు మరెందరో నడుంకట్టి ఆనాటి పల్నాడు తాలూకా తహసీల్దారు చిక్కరాజు జగన్మోహనరావు గారి సూచనల మేరకు శ్రీ భ్రమరాంబ మల్లేశ్వరుల పునఃప్రతిష్టను ఫిబ్రవరి 12వ తేదీ 1969వ సంవత్సరం ఉదయం 5:45 శాస్త్రోక్తంగా ఋత్విక్కుల వేదమంత్రాలతో ఎంతో ఘనంగా జరుపబడింది. కృష్ణానది ఒడ్డున ఉన్న ఈ క్షేత్రంలో జరిగే లక్ష బిల్వార్చన కార్యక్రమం ఎంతో కన్నుల పండుగలా జరుగుతుంది.
సౌరాష్ట్రదేశే విశదేతి రమ్యే జ్యోతిర్మయం చంద్రకళావతంసం భక్తి ప్రదానాయ కృపావతీర్ణం తం సోమనాథం శరణం ప్రపద్యే.
ఈ సత్రశాల క్షేత్రంలో ప్రతి సంవత్సరం ఆషాఢశుద్ధ ఏకాదశి, వ్యాస పూర్ణిమ, మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి లాంటి పర్వదినాల్లో విశేష పూజలు జరుగుతుంటాయి. వేల సంఖ్యలో వివిధ ప్రాంతాల నుండి భక్తులు ఇక్కడికి వచ్చి ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను అర్చిస్తారు. లక్ష బిల్వార్చనలు, కుంకుమ పూజలు, శివాభిషేకాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు.
रुद्रं पशुपतिं स्थाणुं नीलकण्ठम् उमापतिं नमामि शिरसा देवं किं नो मृत्यु करिष्यति। नीलकण्ठं कालमूर्तिं कालज्ञं कालनाशनं नमामि।
విశాల ప్రాంగణంలో నెలకొన్న ఈ సత్రశాల దివ్యక్షేత్ర దర్శనం జన్మజన్మల సుకృతంగా చెబుతారు. శ్రీ సత్రశాల మల్లేశ్వర స్వామి దేవస్థానానికి చేరుకోవడానికి మంచి రోడ్డు మార్గాన్ని నిర్మించారు. కృష్ణానదిలోకి దిగడానికి విశాల మెట్ల మార్గాన్ని నిర్మించారు. కృష్ణానదిలో పుణ్యస్నానాలు ఆచరించి ఆలయం చేరిన భక్తులకు స్వామి సుందర దర్శనం మరువలేని ఆధ్యాత్మిక భావనగా మిగిలిపోతుంది. ఆలయ ఆవరణలో దేవతా వృక్షాలైన మారేడు, మేడి చెట్లు విరివిగా గోచరిస్తాయి. సొంత వాహనాలలో వచ్చేవారికి కావలసిన సౌకర్యాలు ఇక్కడ కల్పించారు.
ఎంతో మహిమాన్వితం, అనాదీయమైన ఈ సత్రశాల శైవ క్షేత్రానికి అన్ని వైపులా అరణ్యం, కృష్ణమ్మ పరవళ్లు, స్నానఘట్టాలు. అంతేకాదు, నేడు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందింది. ఓవైపు సిమెంట్ ఫ్యాక్టరీ, విద్యుత్ ఉత్పత్తి కేంద్రం కూడా వెలిశాయి. రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో విశాల ప్రాంగణంగా ఏర్పడి వచ్చిన భక్తులకు అవసరమైన సౌకర్యాలు కల్పిస్తున్నారు.
అంబరానికెగసిన ధ్వజస్తంభాలు, గోపురాలు, స్వామివార్ల కళ్యాణ మండపాలతో ఈ క్షేత్రం దివ్య శోభల్ని వెదజల్లుతోంది. స్వామివారి సన్నిధికి ముందు భాగాన ప్రతిష్ఠించిన ఏకశిలా భారీ నందీశ్వరుని స్థాపన గన్నవరానికి చెందిన ఓ భక్తునికి కలిగిన మహిమకు తార్కాణంగా నిర్మించినట్లుగా శాసనాలు చెబుతున్నాయి.
ఆలయ ప్రాంగణంలో ఎన్నో దేవాలయాలు ఉన్నా ప్రధానంగా శ్రీ మల్లేశ్వరస్వామి, శ్రీ భ్రమరాంబాదేవి ఆలయ క్షేత్రంగా ఈ సత్రశాల వెలుగొందుతోంది. శివకేశవులకు భేదం లేదన్నట్లుగా శ్రీ మల్లేశ్వరస్వామి ఆలయం ముందు భాగాన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా పురాతన కాలం నుండే ఇక్కడ నెలకొని ఉంది. నందీశ్వరునికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల మధ్య భాగాన శ్రీ బ్రహ్మదేవుని ఆలయం గోచరిస్తుంది. శ్రీ మల్లేశ్వర స్వామి సన్నిధిలోనే శ్రీ చెవిటి మల్లయ్య అన్న పేరుతో మరో శివాలయం ఉంటుంది.
ఈ సత్రశాల దివ్యక్షేత్రాల్లో ఆ మల్లికార్జున స్వామికి జరిగే అర్చన అభిషేకాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. నిత్యాభిషేకాలే కాక పర్వదినాల్లో విశేష పూజలు నిర్వహిస్తారు.
విశాల ముఖమండపంలో ఇక్కడ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. రాతి స్తంభాలు, రాతి దూలాలు, రాతి పైకప్పుతో నిర్మించిన ఈ పురాతన క్షేత్రంలో కార్తీక పౌర్ణమి నాడు లక్ష బిల్వార్చన చేస్తారు. ఎంతో భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించే లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని ఋత్విక్కుల వేదమంత్రాల నడుమ ముకుళిత హస్తాలతో దర్శిస్తారు భక్తులు. ప్రత్యేక మండపంలా ఏర్పాటు చేసిన ఆసనంపై సాలగ్రామ శివలింగాలను, రుద్రాక్షలను అమర్చి బిల్వపత్రాలను పరిశుభ్రం చేసి అర్చన ప్రారంభిస్తారు అర్చకులు. సాలగ్రామ లింగాలతో శివుని లింగరూపాన్ని తయారు చేసి చుట్టూ సాలగ్రామాలు, సైకత శివలింగాలు స్థాపించి మండపాన్ని అలంకరిస్తారు. ఆలయ ముఖమండపంలో ఉన్న బసవయ్య ఈ అర్చనకు సాక్షిభూతునిగా స్వామి సేవలో నిమగ్నమై ఉన్నట్లుగా దర్శనమిస్తారు. సకాలంలో వర్షాలు పడి రాష్ట్రంలోని ప్రజలు పాడి పంటలతో సుఖ సంతోషాలతో జీవించాలని, అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ఆ పరమాత్మను లక్ష బిల్వార్చనతో ప్రార్థిస్తారు.
రాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
కృష్ణానది నుండి తెచ్చిన స్వచ్ఛమైన జలం, పాలు తదితర పంచామృతాలతో స్వామికి అభిషేకం చేస్తారు. ద్రాక్షపళ్ల రసాలు, ఆవు నెయ్యి అభిషేకం శ్రీ మల్లేశ్వర స్వామికి ఎంతో భక్తిపూర్వకంగా నిర్వహిస్తారు. కర్పూర మంగళహారతి సమర్పించి చందనంతోనూ భస్మంతోనూ త్రిపుండ్రాలను అలంకరించి సర్వాభరణ శోభితంగా ఆ సదాశివుణ్ణి అలంకరిస్తారు. రజత నాగాభరణం, పుష్పమాలలు, బిల్వపత్రాలతో స్వామిని సర్వాంగ సుందరంగా అలంకరిస్తారు. దేదీప్యమానంగా వెలిగే స్వామిని తదేక దృష్టితో తిలకించే నందీశ్వరుడు స్వామి ముందు భాగాన తన శృంగముల నుండి స్వామిని దర్శించమని అనుజ్ఞనిస్తారు.
ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నమస్తే రుద్రమన్యవభుతో తగిషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాతయుషు శివతమా శివం బభూవతే ధనుః శివా సరవ్యాయాతవతయా నో రుద్రమృడయ. యాతే రుద్ర శివాతనోరఘోరా పాపకాసినే తయా నస్తనువాశంతమయా గిరిశంతాభిచాకసేః. యామిషుం గిరిశంతహస్తే బిభర్షస్తవే శివాంగిరిత్రతాం కురు మాహి గుంసే పురుషం జగతో శివేన వచసా త్వా గిరిశాచ్ఛా.
మరో ప్రక్కన శ్రీ భ్రమరాంబాదేవి సమక్షంలో మహిళలు కుంకుమార్చనలు సభక్తికంగా చేస్తారు. హరిద్రా గణపతిని చేసి ఆ స్వామిని అర్చించి విఘ్నేశ్వరుని తల్లి అయిన పార్వతీదేవిని పూజిస్తారు.
ఈ క్షేత్రం శివకేశవ భేదరహితంగా ద్యోతకమవుతుంది. ఇక్కడ శ్రీ కుమారస్వామి, శ్రీ వీరాంజనేయ స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ సీతారామ లక్ష్మణులు, శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయాలు నెలకొని ఉన్నాయి. ఈ సత్రశాల క్షేత్రంలో ఎందరో మహనీయులు చిరకాల నివాసములు ఏర్పరుచుకుని యజ్ఞ యాగాదులు నిర్వహించి తరించినట్లుగా చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి.
ఓం ఓం ఓం. ఓంకారబిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మాదోంకారాయ నమో నమః.
గుంటూరు జిల్లా పల్నాడు ప్రాంతంలోని సత్రశాల క్షేత్రంలో ఎన్నో ఉపాలయాలు నెలకొని ఉన్నాయి. కృష్ణానది ఒడ్డున ఈ క్షేత్రాన్ని సాక్షాత్తు విశ్వామిత్ర మహర్షివారు ఆ పరమశివుని అర్చించినట్లుగా చరిత్ర చెబుతోంది.
సత్రశాల దివ్యక్షేత్రంలోని శివలింగం భూగర్భంలో అంతర్లీనం కాగా కాశీ నుండి తెప్పించిన మరో శివలింగాన్ని నిక్షిప్తం చేసి ప్రాణప్రతిష్ఠ గావించారు. సత్రశాల క్షేత్ర అందాలు స్వయంగా తిలకించాల్సిందే. ఎంతో మహిమాన్విత క్షేత్రమైన ఈ సత్రశాలలో అన్ని వర్గాల వారికి అన్నసత్రాలు నెలకొని ఉన్నాయి.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
ఎందరో మహనీయులు, ఋషులు ఈ క్షేత్రంలో తపస్సు చేసినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. గోదావరి జిల్లాకు చెందిన మహాభక్తుడు, కవి అయిన శ్రీ యథావాక్కుల అన్నమయ్య శ్రీ సత్రశాల మల్లికార్జున స్వామిని బహుకాలం అర్చించి తపమాచరించి ఈ సర్వేశ్వరుణ్ణి స్తుతిస్తూ సర్వేశ్వర శతకాన్ని రచించారు. తిక్కన పాల్కురికి సోమనాథులకు సమకాలికుడు, గోదావరి మండలంలోని పట్టిసీమ గ్రామవాసి అయిన శ్రీ యథావాక్కుల అన్నమయ్య గారు ఇచ్చటనే సిద్ధి పొందినట్లుగా చారిత్రక ఆధారాలు అందుబాటులో ఉన్నాయి. వారి వారి కాలాల్లో ప్రతిష్ఠ కావించిన ఎన్నో ఉపాలయాలు కూడా ఇక్కడ దర్శనమిస్తాయి. ప్రధానంగా శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం, శ్రీ కుమారస్వామి ఆలయం, శ్రీ రామ లక్ష్మణ విశ్వామిత్ర ఆలయం, శ్రీ ఉత్తరేశ్వర స్వామి ఆలయం, శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆలయం, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం, శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం, శ్రీ సంతాన మల్లికార్జున స్వామి ఆలయం, శ్రీ అన్నపూర్ణాదేవి ఆలయం, శ్రీ చీకటి మల్లయ్య ఆలయం. ఇలా ఎన్నో పురాతన దేవాలయాలు ఈ సత్రశాల క్షేత్రంలో నెలకొని ఉన్నాయి. కొత్తగా ఏర్పాటు చేసిన శ్రీ ఆది శంకరాచార్యుల వారి విగ్రహం, వారి సమక్షంలో లింగార్చనలు భక్తులు జరుపుతారు. సత్రశాల క్షేత్రం కృతయుగం, త్రేతాయుగం నుండి హోమాలకు నిలయం. వివిధ రకాల దేవతా హోమాలను ఇక్కడ నిర్వహిస్తారు. నేటికి సనాతన కాలంలాగానే దైవానుగ్రహం పొందడానికి పవిత్రంగా హోమాలు నిర్వహిస్తారు.
వాసాగ్నే స్వాహ. సర్వమేతద్విజానే రుద్రాణాభికీరకో స్వక్షేమ వాప్తోతి సతం జాతిరత్పర స్వాహ.
సర్వమేతద్విజానే రుద్రాణాభికీలకం సిద్ధ్యంతు సర్వాణి ఏతేన స్తోత్రాంతే విశ్వోత్తమాత్రే సిద్ధ్యతి స్వాహా.
వస్తు సర్వత్రోషధం తత్ర న కించిదపి విద్యతే సర్వముచ్చాటాదికం స్వాహ.
వినా జాప్యేన సిద్ధ్యం సర్వముచ్చార్వాదికం స్వాహా.
లోకశంకా విభావరః స్తోత్రయామా సర్వమేవ స్తోత్రం యజటికాయా స్తోత్రం చ గుహ్యో చకారస
కృత్వా నిమంత్రయామాస సర్వమేవ స్వాహా. సహిస్తకటస్సోపి గంధర్వో జాయతే వనే స్వాహా.
తథైవాపి హస్తస్య భయం క్వాపి హి జాయతే
నామమృత్యుపశమయాతి మృతో మోక్షమాప్నుయాత్ స్వాహా. జ్ఞాత్వా ప్రారభ్య కుర్వీత శకుర్వాణో వినశ్యతి స్వాహా.
కుర్వాణో వినశ్యతి తతో జ్ఞాత్వ తదేస్తజప్యమానేస్తు స్తోత్రే సంపత్తిరుచ్యతే భవత్యేవ సమగ్రాపి తతః ప్రారభ్యమేవ తత్స్వాహా.
ఐశ్వర్యం యత్ప్రసాదేన సౌభాగ్యారోగ్య సంపదః.
యత్ప్రసాదేన సౌభాగ్యారోగ్య సంపదః శత్రుహానిః పురోమోక్షస్త్వయి సార్గింజనైః స్వాహా.
జగదంబాః జగదంబార్పణమస్తు.
అర్పణమస్తు.
సత్రశాల దివ్యక్షేత్రంలో అన్ని వర్ణాల వారి అన్నసత్రాలు నెలకొని ఉన్నాయి. పర్వదినాల్లో వచ్చే భక్తులు బస చేయడానికి అనుకూలంగా ఈ సత్రాలు ఉపకరిస్తున్నాయి. ఇక్కడ విశేష అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. మన సనాతన ధర్మం అందించిన గొప్ప సందేశం సమాజ శ్రేయస్సు, వ్యక్తి ఉన్నత స్థితికి ఉద్ధరించబడగల తపస్సు. అందుకే ఈ గడ్డపై ఎందరో తపోధనులు ఉద్భవించారు. తమ ఉన్నతికై ఆత్మదర్శనం, తద్వారా పరమాత్మ దర్శనం చేసే మహద్భాగ్యానికి కావలసిన ప్రశాంత వాతావరణం గల క్షేత్రం ఈ సత్రశాల. ఇక్కడి శ్రీ గంగా సమేత భ్రమరాంబ శ్రీ మల్లికార్జున స్వామివార్ల దర్శనం మోక్షదాయకం.
సత్రశాల లాంటి దివ్య క్షేత్రములు మన ఆర్ష ధర్మానికి, హైందవ సంస్కృతికి, సనాతన ధర్మ పరిరక్షణకు అత్యంత శక్తి క్షేత్రములు. ఇచ్చటకు వచ్చిన భక్తుల కోర్కెలు నెరవేరటమే కాదు, ఆధ్యాత్మిక అనుభూతులు మెండుగా దొరుకుతాయి. ఆ క్షేత్ర అందాలను, స్వామివార్లను దర్శించిన తీర్థయాత్ర ప్రేక్షకులకు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల ఆశీస్సులు అందుతాయని ఆశిస్తాం. మరో తీర్థయాత్రలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.